అయిన వాళ్ళు ఆయన్ని బాలయ్య అని పిలుస్తారు. సామాన్యంగా అందరూ nandamuri balakrishna అని పిలుస్తారు. పద్మభూషణుడు బాలయ్య. పద్నాలుగు సంవత్సరాల వయసులో తండ్రి అడుగుజాడల్లో తాతమ్మకలతో తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినటువంటి nandamuri balakrishna దాదాపు నేటికి నూట తొమ్మిది సినిమాలు అయితే చేయడం జరిగింది. గెలుపు ఓటములు, హిట్స్ ఫ్లాప్తో సంబంధం లేకుండా ఎప్పటికప్పుడు నూతనోత్తేజంతో తనని తాను మోటివేట్ చేసుకుంటూ, తనని తాను ఎంకరేజ్ చేసుకుంటూ, తనని భుజాల మీద మోస్తున్నటువంటి అశేషమైనటువంటి నందమూరి అభిమానుల యొక్క ఆనందాన్ని మరింత రెట్టింపు చేయడం కోసం, వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసం వయసుతో సంబంధం లేకుండా లార్జర్ దెన్ లైఫ్ లాంటి క్యారెక్టర్స్ని చేస్తూ ఆబాల గోపాలాన్ని సైతం ఉర్రూతలూగిస్తూ ఉండేటటువంటి పరిస్థితి. nandamuri balakrishna అంటే బిఫోర్ అన్స్టాపబుల్, ఆఫ్టర్ అన్స్టాపబుల్, ఎన్నో నంది అవార్డులు, ఎన్నో ఫిల్మ్ఫేర్ అవార్డులు. ఫిల్మోగ్రఫీ పరంగా చూసుకుంటే తన కాంటెంపరీ హీరోలలో ఏ ఒక్కరు కూడా ట్రై చేయనటువంటి విభిన్నమైనటువంటి పాత్రలను ఆయన చేయడం జరిగింది. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎన్నో వేల లక్షల మందికి ఆయన అయితే సేవ చేసుకుంటూ ఉండేటటువంటి పరిస్థితి, ఎన్నో వేల మంది ప్రాణాలను నిలబెట్టినటువంటి పరిస్థితి. ఒక ప్రజాప్రతినిధిగా హిందూపూర్ శాసనసభ నియోజకవర్గం నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ కూడా సాధించినటువంటి వ్యక్తి. ఒక మనిషిగా, ఒక నాయకుడిగా, ఒక నటుడిగా, ఒక కొడుకుగా, తండ్రిగా, భర్తగా, అన్నగా, తమ్ముడిగా ఇలా రకరకాల పాత్రల్ని పోషిస్తూ ప్రతి పాత్రలో కూడా వందకు వంద శాతం ఆయన ఎఫర్ట్స్ని పెట్టి ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నాను భయపడద్దు అని చెప్పి ధైర్యం చెబుతూ నమ్మి ప్రేమించి ఓట్లేసినటువంటి నియోజకవర్గం ప్రజలకు ఏ కష్టం రానివ్వకుండా ఆయన స్వంత నిధుల్ని సైతం అక్కడ ఖర్చు చేసి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇలా తన లైఫ్ని తనకు నచ్చినట్టు తాను బతుకుతూ ఉన్నాడు, బిందాస్గా బతుకుతూ ఉన్నాడు nandamuri balakrishna. బాలయ్య బాబుకి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాన్ని అయితే అందిస్తూ ఉంది. ఈరోజు ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా నందమూరి బాలయ్య బాబు ఆ అవార్డుని అందుకోవడం జరుగుతుంది. సో మనందరి బాలయ్య, మన బాలయ్యకు ఈ పద్మభూషణ్ అవార్డు రావడం మనందరికీ ఆనందదాయకం. మన బాలయ్యకు నిండు మనసుతో శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీరు ఇంకా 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 ఇలాగే మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉండాలి, ఇలాగే ప్రజాసేవ చేస్తూనే ఉండాలి, ఇలాగే ఒక నాయకుడిగా కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ వెళ్ళాలి. nandamuri balakrishna అంటే స్కై లెవెల్లో ఉంటాయి ప్రజల యొక్క ఆశలు, ఆకాంక్షలు, అలాగే అంచనాలు కూడా. వాటన్నిటిని మీరు అందుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బాలయ్య.